Praise lord అందరికీ. నా పేరు Manohar David. షాలోమ్. నేను వాక్యముతో మీ ముందుకు వచ్చాను. మొదటి పేతురు 1:22-23 మనం ధ్యానించుకుందాం ఈరోజు. మరి ఈ యొక్క వాక్యము ప్రారంభించక ముందుకు చిన్న ప్రార్థన చేస్తాను. తండ్రి, కుమార, పరిశుద్ధ నామంలో ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభా, వాళ్ళ జీవితంలో ఏదైతే మరి అనారోగ్యం అనే ముళ్ళు వాళ్ళ మీద ఏలుబడి చేస్తుందో ప్రతి ముళ్ళు విర్రగొట్టబడాల. Every sickness and disease doors will be closed permanently in Jesus name. Amen. So వాక్యంలోకి వెళ్ళిపోదాము. మరి ఇక్కడ మనము మొదటి పేతురు 1:22-23లో చూసుకుంటే, నిరీక్షణ దేవుని యందు ఉంచబడి ఉన్నాము. కాగా మీ విశ్వాసము నిరీక్షణ దేవుని యందు ఉంచబడి ఉన్నది. మీరు క్షయమైన బీజం నుండి కాక శాశ్వతమైన జీవం గల దేవుని అక్షయమైన బీజం నుండి పుట్టిన వారమై ఉన్నాము. అంటే ఈ లోకంలో మనము తినే ఆహారము క్షయమైనదన్నమాట. అంటే అది డికే అయిపోతుంది, నశించిపోతుంది. కానీ దేవుడు మనల్ని అక్షయమైన బీజముతో, జీవము గల దేవునితో మనల్ని ఈ భూలోకంలో పుట్టి ఉన్నామంట. మనం రాయల్ బ్లడ్ క్యారీ చేస్తున్నాం. మనం దేవుని డిఎన్ఏని మనము క్యారీ చేస్తున్నాము. ఈ రోజు నుంచి నీలో మరణం అనే ముళ్ళు వెర్రకొట్టబడాలా. Because we are born out of incorruptible. మనము వాటన్నిటికంటే పైగా దేవుడు మనల్ని నిర్ణయించి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు సిక్నెస్, డిజీజ్ డోర్స్ నీ జీవితంలో పర్మనెంట్గా క్లోజ్ అవ్వాలా. అది థైరాయిడ్ అయినా, లేకపోతే బ్లడ్ క్యాన్సర్ అయినా, ట్యూమర్ అయినా సరే, ఎలాంటి మరణకరమైన వ్యాధి అయినా సరే, అది పూర్తిగా నీ గడ్డుతనమైనా సరే, ఓకే, హెయిర్ లాస్ ప్రాబ్లం అయినా సరే, any problem which are facing temporary, it will be closed permanently right now, because we are far above, we are born out of incorruptible seed. పొద్దున్న లేవగానే చెప్పండి, నేను అక్షయమైన బీజం నుండి పుట్టి ఉన్నాను, క్షయమైన బీజము కాదు. We are born out of incorruptible seed. Okay, ఈ వీడియోని మీరు షేర్ చేయండి. ఈరోజు ప్రతిరోజు డిక్లేర్ చేయండి, I'm born out of incorruptible seed, I'm carrying royal blood, I'm carrying God's DNA అని మీరు ప్రతిరోజు మీరు కన్ఫెస్ చేయండి. You will have life of God and you will carry and you will demonstrate the power of God and life of God in your life. Thank you. God bless you.